సీనియర్ లెవెల్ ఆఫ్ హీరోస్ ప్రస్తావన వచ్చింది కాబట్టి యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న ట్రెండీ డైరెక్టర్స్లో మీరు కానీ, డైరెక్టర్ బాబీ గారు కానీ, లేకపోతే గోపీచంద్ మలినేని గారు కానీ, మీరందరూ ఇప్పుడు కెరియర్ పీక్లో ఉన్న డైరెక్టర్స్ అని అనుకుంటే ఒక్క తరం హీరోస్తోనే ఎందుకు చేస్తున్నారు? Not with the latest end of the heroes, because వాళ్ళందరూ పాన్ ఇండియా మూవీస్ చేస్తూ బిజీగా ఉన్నారు, మనకు ఆపర్చునిటీ ఇవ్వలేదు అని ఎప్పుడైనా రిగ్రెట్స్ లాగా అనిపించాయా?
సో అది ఒక ఎందుకు రిగ్రెట్? హ్యాపీగా వాళ్ళు పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళి తెలుగు మార్కెట్ని పెంచి వాళ్ళు బిజీగా ఉండి ఫుల్ టాలీవుడ్ collections అంటే చెయ్యొచ్చు కదండి.
అంటే ఆపర్చునిటీ if given మీరైనా పాన్ ఇండియా చేస్తారు కదా,
వాళ్ళు ఇవ్వాల్సింది కాదుగా, మేము వాళ్ళని ఎగ్జైట్ అయ్యే కంటెంట్ చెప్పాలి, వైస్ వర్సా. సో స్టార్స్ వచ్చి మాకు ఇచ్చేది ఏంటి ఆపర్చునిటీ? మేము వెళ్ళి వాళ్ళని ఎగ్జైట్ చేయాలి.
అదే అలా పోనీ జరగట్లేదా?
జరగాలంటే మేము వెళ్ళి ఎఫర్ట్స్ పెట్టి ఒక కథ, ఇప్పుడు స్కేల్ పెరిగింది, స్పాన్ పెరిగింది. సో అంత స్పాన్ స్కేల్ మేము వెళ్ళి కథలు రాయాలి. నేను ఆ కథ రాసి నేను వెళ్తే అద్భుతం. ఇప్పుడు ఎన్టీఆర్ గారు నాకు బాగా తెలుసు. టు బీ హానెస్ట్, తారక్ గారితో నేను ఒక 2-3 సినిమాలు చేయాలని దగ్గర దాకా వెళ్ళి మెటీరియలైజ్ అవ్వలేదు. సో నేనంటే ఇష్టం ఆయనకు బాగా. వాళ్ళని ఎగ్జైట్ చేయాలి మేము వెళ్ళి. సో ఆ ఎగ్జైట్ చేసే కథలు దొరికినప్పుడు ఆబ్వియస్గా చేస్తారు. మహేష్ గారితో చేశాను నేను, సర్లే నీకు బిగ్గెస్ట్ హిట్ కదా మహేష్ గారితో. బట్ ఇప్పుడు మళ్ళీ అలాంటి కథలు చేయలేము మహేష్ గారితో. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు. సో మార్కెట్ పెరిగినప్పుడు సో మల్టీ లాంగ్వేజ్, అన్ని లాంగ్వేజ్లకు సరిపడా నేషన్ వైడ్ తీయాలంటే దానికి తగ్గ కంటెంట్, దానికి తగ్గ స్కేల్, దానికి తగ్గ వరల్డ్ క్రియేట్ చేయాలి. సో అనుకుంటే చేయొచ్చు, but as of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను. నేను ఈ ఫేజ్లో నాకు ఇది చాలా బాగుంది. ఖచ్చితంగా ఒక 3-4 ఏళ్ళ తర్వాత, 2-3 ఏళ్ళ తర్వాత ఖచ్చితంగా ఎప్పటికప్పుడు చెయ్యాలిగా, అందరి హీరోలతో చేయాలిగా, ఖచ్చితంగా చేయాలి, చేస్తాం, డెఫినెట్గా చేస్తాం.
డెఫినెట్లీ అదైతే ఒక ప్లాన్ ఉంది.
మనకు అద్భుతమైన హీరోలు ఉన్నారు మార్కెట్లో, వాళ్ళని ఎగ్జైట్
మీకున్న కామెడీ సెన్స్ ఆఫ్ టైమింగ్కి, చిరంజీవి గారికి ఉన్న కామెడీ సెన్స్ ఆఫ్ టైమింగ్కి మీరిద్దరూ కలిసి ఒక ప్రాజెక్ట్ చేస్తే it would be in a still more next level అని అనిపిస్తున్న నేపథ్యంలో అసలు దాని గురించి ఎప్పుడైనా ట్రై చేశారా, ఆలోచన చేశారా?
చేసామండి. ఒక 2-3 సార్లు అనుకున్నాము. సో బిఫోర్ sankrantiki vastunnam కూడా మెటీరియలైజ్ అయ్యేదాకా వెళ్ళి మెటీరియలైజ్ అవ్వలేదు డ్యూ టు కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వల్ల. హోప్ సో కమింగ్ సూన్ అలాంటి ఒక ఎగ్జైట్మెంట్ థింగ్ జరిగే అవకాశం ఉంది. సో అది too early to tell. So Chiranjeevi గారితో చేయాలని నాకు ఉంది,
But still it is on the track అని అయితే అర్థమవుతుంది మీరు చెప్పిన దానికి.
నా ట్రాక్లో ఉంది. బట్ ఆ కన్ఫర్మేషన్ మనం ఇప్పుడే చెప్పలేం, ఎందుకంటే ఇన్ the sense అన్నీ సెట్ చేసుకున్నాక చెప్తే బాగుంటుంది. సో ముందే చెప్పడం వల్ల ఏంటంటే నేను కథ లేకుండా, కథ పూర్తిగా హీరోకి గారికి చెప్పకుండా, ఏ ఎగ్జైట్మెంటు లేకుండా ఇది ఉంది అని నేను చెప్పలేను. ఇద్దరం ఎగ్జైట్మెంట్లో అనౌన్స్ చేసామనుకోండి, ఆ కిక్ వేరు, కిక్ వేరు.
అది వేరే లెవెల్ ఉంటుంది.
సో అందుకని అది అంతా మెటీరియలైజ్ అయ్యాక చెప్తే బాగుంటుంది. Still we are in it's very beginning స్టేజ్లో ఉంది. సో మీరు అన్నట్టు చిరంజీవి గారితో నేను అనేది చేయాలి అనుకున్న ఇది మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా మా ఇద్దరికి ఒక ఎంటర్టైన్మెంట్, ఆయనకి ఏం చేస్తే బాగుంటుంది అనే ఐడియా నాకుంది. అలాగే చిరంజీవి గారితో ఏం చేయాలి అనేది కూడా ఒక క్లియర్ పిక్చర్ ఉంది. సో డెఫినెట్గా it will be like next level ఉంటుంది.
wonderful. మీకంటూ ఆ ఫోకస్, ఆ విజన్ ఉంది కాబట్టి డెఫినెట్లీ అది ఎగ్జిక్యూట్ అవుతుంది వెరీ సూన్. ఈ సినిమా ప్రమోషన్స్ గురించి మాట్లాడితే అంతా యూనిక్గా, చాలా డిఫరెంట్గా ప్లాన్ చేయడం వాజ్ your choice అండి, your idea, in fact your creative part అని చెప్పచ్చా?
నేను అంటే
ఎస్పెషల్లీ venkatesh గారు నేను పాట పాడతాను అన్నది అసలు అల్టిమేట్ ఎపిక్ అది.
ఎవ్రీ ఫిలిం అంటే నేను ఇప్పుడు కాదు, ఎవ్రీ ఫిలిం ఆల్మోస్ట్ F3 ముందు నుంచి కూడా సరిలేరు టైం నుంచి అని చెప్పలేను కానీ F3 దగ్గర నుంచి కూడా భగవంత్ కేసరికి కూడా కొన్ని రీల్స్ చేశాను అమ్మాయిలతోటి, శ్రీలీల కాజల్తో కూడా చేశాను. బట్ ఈ సినిమాకి ఎక్స్ట్రీమ్ చేసాం. అంటే ఈ సినిమాకి
అంటే ఆ క్రియేటివ్ పార్ట్ అంతా మీదేనా ఐడియా?
లేదు లేదు, టీం ఉంది. I have a team. So digital team ఉన్నారు, వంశీ శేఖర్ అండ్ మనోజ్ టీం ఉన్నారు. బట్ నేను ఎక్కువ పార్టిసిపేట్ చేస్తాను వాళ్ళు చేసిన దాంట్లోనూ.
పాట పాడతారని venkatesh గారు మిమ్మల్ని విసిగించడం.
అవి ఇన్స్టెంట్గా నేను క్రియేట్ చేసుకున్నవి, వెంకీ గారు నేను అనుకున్న చేసినవి కొన్ని ఐడియాస్. వాళ్ళు ఏంటంటే నేను ఐడియాస్ చెప్పాక వాళ్ళు డెవలప్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఏదంటే నేను ఇంకా బాగా డెవలప్ చేస్తాను. So it's like mutual.
correct.
But most of the time ఏంటంటే నేను ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఇలా చేసుకొని రండి, ఇలా అనుకోండి, ఇలా చేయండి. వాళ్ళు అంతే, అబ్బా అన్న సూపర్ అన్న, ఇది అదిరిపోయిందని ఇచ్చేద్దాం అని చెప్పి వాళ్ళు.
ఇంకా జోష్ ఎక్కువైపోతుంటుంది అప్పుడు.
It's like ఇప్పుడు క్యాప్టెన్ ఉంటే ఎలా ఉంటుంది టీంలో ప్లేయర్స్కి క్యాప్టెన్ ఒక ఎలా ఉంటుంది, అలా క్యాప్టెన్గా నేను వాళ్ళని మోటివేషన్ కానీ వాళ్ళని డ్రైవ్ చేయడం కానీ బాగా చేస్తుంటాను. కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ బాగా కష్టపడి పనిచేస్తారు.
సోషల్ మీడియా మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్స్ are reel అసలు మారం రోగిపోతుంది. That itself shows the cinema is like a super success already before the release.
Yeah, సో భీమ్సేనండి, 100% భీమ్స్ అండ్ రమణ గోగుల ఇద్దరికి.
ఈ క్రెడిట్ ఎవరికి ఇస్తారు అనిల్ గారు? భీమ్స్ కా, రమణ గోగుల గారికా?
సో ట్యూన్ లేకపోతే ఆ సాంగ్ లేదు, రమణ గోగుల గారు పాడకపోతే ఆ రీచ్ లేదు. So
అసలు ఆల్ ఆఫ్ అ సడన్ ఆయన పిక్చర్లోకి తీసుకొచ్చారు. All of a sudden it became a blast.
yeah, all of sudden కాదు, it's like planned. ఒక మంచి వాయిస్తో వెళ్ళాలని మేము వెయిట్ చేసాం. ట్యూన్ ఎప్పుడో జూన్లోనే కంపోజ్ అయింది, ట్యూన్.
ఓ
సో దాన్ని మేము ఓపిక్గా వెయిట్ చేసి ఎవరితో పాడిస్తే బాగుంటుంది, ఎవరితో పాడిస్తే బాగుంటుంది అనుకుని ఫైనల్గా రమణ గోగుల గారు అయితే బాగుండని చెప్పడం, అక్కడి నుంచి భీమ్స్ రమణ గోగుల గారికి టచ్లోకి వెళ్ళటం, టచ్లోకి వెళ్ళి ఆయన ఒప్పుకోవటం. సో బేసిక్గా ట్యూన్ అద్భుతంగా ఉండటంతో రమణ గోగుల గారు కూడా ఈజీగా యాక్సెప్ట్ చేశారు. సో వచ్చాక ఆయన పాడి ఆయన చమక్కులు కొన్ని యాడ్ చేసి తరారీరారే ఇలాంటి చమక్స్ ఉంటాయి ఆయనవి, ఆయన కొన్ని ఆయనవి ఉండటం.
అవునవును.
It's like team work, అందరూ అద్భుతంగా.
సో రెగ్యులర్ సెట్ ఆఫ్ questionnaire కాకుండా ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ చేద్దాము. ఫాస్ట్ ఫాస్ట్గా టక్కన ఆన్సర్ రావాలి మీరు.
యా,
Okay, because that itself is rapid fire. హీరోగా చేస్తారా, విలన్గా చేస్తారా? మీకు ఆపర్చునిటీ ఉంటే
విలన్గా చేస్తా.
విలన్గా చేస్తారు. Who is your favourite villain?
నా ఫేవరెట్ విలన్ రఘువరన్.
ఆ వాయిస్ని మిమిక్ చేయగలరా మీరు?
రఘువరన్ ఇష్టం. మిమిక్ చేయగలనంటే ఇప్పుడు గెస్ట్ లేదా.
Because ట్రై చేయండి ఒక్కసారి.
శివ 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 శివ, వాడేమన్నా దేవుడా, 2 లారీల జనాన్ని తీసుకెళ్ళి వాడిని చంపేయండి.
వేరే లెవెల్ అనిల్ గారు మీరు.
ఏదో గుర్తుంది అప్పుడు
మీ ఫేవరెట్ పంచ్ లైన్ మీ సినిమాల్లోది సీక్రెట్గా మీరు రియల్ లైఫ్లో మీరు వాడుకునేది ఏంటి?
డైలాగా.
ఫేవరెట్ పంచ్ లైన్ మీకంటూ పంచ్ లైన్స్ తెగుంటాయి కదా మీ సినిమాలో,
పంచ్ డైలాగులు అంటే నా సినిమాలో నాకు అంతేగా అంతేగానే ఫేమస్ కదా, అదే వాడుతుండే ఎవరైనా అంతేగా అంతేగా అదే వస్తుంది,
అంటే మీ రియల్ లైఫ్లో కూడా మీకు అదే వస్తుంది.
అదే వస్తుంది జనరల్ కాన్వర్జేషన్స్లో కూడా ఎవరైనా ఏదైనా చెప్పినా అంతేగా అంతేగా అంటూ ఉంటాం, ఊతపదం అయిపోయింది.
ఓహో, అది మీ ఊతపదంలాగా అయిపోయింది అయితే. వండర్ఫుల్ అయితే. సో అసలు ఇంత కామెడీ సినిమాలు తీసే మీరు లైఫ్లో ఎప్పుడన్నా ఫుల్ ట్రాజడీ, ఎమోషనల్, కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చే సినిమా ఎప్పుడన్నా తీస్తారా?
తీయలేను
అంత ఆలోచించారేంటండి?
అంటే తీద్దామా అని అక్కడ దాకా వెళ్ళా, తీయలేను అనిపించింది, మళ్ళీ వచ్చా, తీయలేనని చెప్పా.
మీరు మీ సినిమాల్లో ఏదన్నా ఒక రోల్ యాక్ట్ చేయాలి అని అనుకుంటే మీకు మీరు ఏ రోల్ డైరెక్ట్ చేసుకుంటారు?
నా సినిమాలో రోలా నాకు ఏమన్నా అన్నీ
చూసారా నేను అడిగిన క్వశ్చన్కి అనిల్ గారు ఆలోచిస్తున్నారు.
అదే అర్థం. అన్ని సినిమాల్లో అన్ని క్యారెక్టర్స్ బాగానే ఉంటాయి.
అంత ఆలోచించద్దు అనిల్ గారు.
చూస్తాను ఏదైనా మంచిది ఏదో, మరి నా గురించి చెప్పుకోవాలి కదా, నన్ను పెట్టారు మీరు, ఏదైనా చెప్తే వేరే చెప్పొచ్చు, నేను చేయాలని చెప్పారు కదా.
అంటే ఒక్కసారి నాకే సభాష్ అనిపిస్తుంది, ఇంత ఆలోచించి ఎలాగో క్వశ్చన్ అడిగానా అని.
నాకు F2లో ఏదైనా ఉన్నాయా? F2లో రఘుబాబు గారి రోల్ బాగుంటుంది నాకు. సో వెంకీ గారి పక్క నుండి ఎమ్మెల్యే క్యారెక్టర్, అదైతే నన్ను పెట్టుకొని ఇంకోసారి తీసుకుంటాను, అది బాగుంటుంది. వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా బాగుంటుంది.
కరెక్ట్ కరెక్ట్, సూట్ అవుతుంది కదా పర్ఫెక్ట్గా.
సో యా
వండర్ఫుల్. సెట్లో హ్యాండిల్ చేయడానికి హీరోస్ బెటరా, హీరోస్ ఈజీయా, లేకపోతే కామెడియన్స్ని హ్యాండిల్ చేయడం సెట్లో కష్టమా?
నాకు అందరితో ఒకటే ఈక్వేషన్, హీరో అయినా కమెడియన్ అయినా అందరితో బాగుంటాను నేను.
ఎవరు?
They love me, I love them. అందరితో ఒకలా ఉంటుంది, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నట్టు ఉండదు.
ఏం చెప్పారు అనిల్ గారు, ఏం చెప్పారు.
I love them.
సో యూజువలీ మీరు ఒక సినిమాకి టైటిల్ పెట్టేటప్పుడు స్క్రిప్ట్ ఫస్ట్ చూస్తారా, లేకపోతే క్యాచీ టైటిల్ కావాలనుకుంటారా?
క్యాచ్ టైటిల్ ఆలోచిస్తా, స్క్రిప్ట్కి లింక్ అవ్వాలని ఆలోచిస్తాం, అది లింక్ అవ్వాలి.
సో స్క్రిప్ట్కి సంబంధం లేకపోయినా పర్లేదు. ఆహా, స్క్రిప్టా క్యాచీ టైటిలా?
Catchy title,
ఇప్పుడు జీవితాంతం బతకడానికి కావాల్సినంత డెలిషియస్ ఫుడ్ ఒకవైపు, బ్లాక్ బస్టర్ సినిమాలు ఒకవైపు, ఈ రెండిట్లో ఒకటి చూస్ చేసుకోవాలంటే ఏం చేస్తారు?
blockbuster films
అంటే ఫుడ్ లేకపోయినా పర్లేదా?
ఓకే. సినిమా అనేది నాకు ఎనర్జీ, కిక్ అది.
ఎనర్జీ, కిక్, అసలు అదే.
సో సినిమా
మీరు రియల్ లైఫ్లో విలన్ ఎవరు?
నా రియల్ లైఫ్లో విలన్ నేనే.
ఎందుకు మీరు అంత హార్ష్గా ఉంటారా?
ఒక్కొక్కసారి నాకు ఆ సందీప్ రెడ్డి వంగలాగా ఉండాలనిపిస్తుంది. నాకు రియల్ లైఫ్లో అతనిలాగా బోల్డ్గా ఎవరన్నా ఏదైనా కౌంటర్ చేస్తే అవతల వాళ్ళు క్వశ్చన్ అడిగే వాళ్ళు కూడా వణికేలా మాట్లాడతాడు. So that is the character, I love him. అలా ఉండాలనిపిస్తుంది. అప్పుడు నాకు విలన్లాగా కనిపిస్తాడు, నాకు రాదు అలా ఉండొచ్చు.
మరి ఎందుకు అలా ఉండరు మీరు?
అందుకని ఇప్పుడు సందీప్ని ఎవరైనా కమెంట్ చేశారు, సందీప్ని ఎవరైనా కమెంట్ చేశారనుకో భయపడిపోతారు, కమెంట్ చేయలేరు సందీప్ని.
బట్ మీకు ఆయన ఇష్టం కదా, అంటే ఆయన అలా సినిమాలు అంటున్నారు.
ఎందుకంటే అంతకంటే counter సెటైరో Counter వేస్తాడు ఆయన.
Fire is the fire is the fire is the fire.
సో అది మనకు రాదు, అందుకని అనిపిస్తుంది ఒక్కోసారి బా నీకు నువ్వే విలన్ రా, నువ్వు అలా ఉండలేవు అనిపిస్తుంది.
సో డెఫినెట్లీ ఈ ఫీలింగ్తో మీరు తర్వాత తర్వాత అలాంటి క్యారెక్టర్ని ఇంబైబ్ చేసుకుంటారేమో అనిపిస్తుంది.
చూద్దాం, బట్ నా వల్ల కాదు, బేసిక్గా నా నేచర్, నేను అలా ఉండలేను.
ఇప్పుడు మీకు ఒక సూపర్ పవర్ ఉందనుకోండి, మీ గురించి గాసిప్ చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినాలనిపిస్తుందా మీకు? లేకపోతే పాస్ట్లోకి వెళ్ళి ఏదైనా ఒక సీన్ని రీమేక్ చేసి బెటర్ చేయాలి అని అంటే వుడ్ you do that? ఈ రెండిట్లో ఏం చేస్తారు?
గాసిపింగ్ వినాలనిపిస్తుంది నాకు.
గాసిప్ చేసుకుంటారా
ఎవరైనా ఉంటే వెళ్ళి చెవి ఒక చెవి వినాలనిపిస్తుంది. ఏం మన గురించి బయట వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, పొరుగింటోళ్ళు పక్కింటోళ్ళు అనే ఇంట్రెస్ట్ ఉంటుంది.
మీకు అలా మీ గురించి ఎవరన్నా ఏమైనా మాట్లాడుకున్నది మీ చెవు దాకా వచ్చిందా?
రాలేదులే కానీ బట్ తెలుసుకోవాలని ఉంటుంది, మన గురించి మన వెనక ఏం మాట్లాడుకుంటారో తెలుసుకోవాలని ఉంటుంది.
మీరు గాసిప్ చేస్తారా అయితే?
నేను తక్కువ గాసిపింగ్ చేయని మనుషులు ఎవరూ ఉండరు.
తక్కువ చేస్తారు
ఎందుకంటే హ్యూమన్ బీయింగ్కి ఫస్ట్ మాట్లాడుకునేదే గాసిపింగ్.
ఆబ్వియస్లీ.
అదేంటి ఇదేంటి అనే మాట్లాడుకుంటాం మనం, లేకపోతే కాన్వర్జేషన్స్ ఎక్కడ జరుగుతాయి? ఏదో ఒక థర్డ్ పర్సన్ డిస్కషన్ జరగాలి కదా.
సో కామెడీ సినిమాలు తీయడం చాలా ఈజీ కదా అని చెప్పి ఒక వర్స్ట్ అడ్వైజ్ మీకు ఎవరన్నా ఎప్పుడన్నా ఏమైనా ఇచ్చారా? ఇస్తే ఏంటి, ఎవరు?
ఒకటి తీరా బాబు అంట, ఎవరైనా ఇస్తే సరే బాబు, నాకెవరు ఇవ్వలేదు పాపం.
ఆహా, మీకు ఎవరైనా ఇచ్చారా?
కామెడీ సినిమాలు తీయటం ఈజీ అని ఎవరు అనలేదు, కానీ తీయడం చాలా కష్టం. అలా ఎవరైనా తీయమని మీరు అన్నట్టు అంటే మాత్రం ఒకటి తీసి చూపించు బాబు అంటే నేను, అంతే అంతే కదా, అంతే కదా, ఒకటి తీసి చూపించు బాబు, ఒకసారి నవ్వించు బాబు, పో నవ్వించు బాబు అంటే.
అంతే, చాలా సింపుల్గా. అందులో 100 అర్థాలు ఎత్తుక్కోండి. యాక్చువల్లీ నవ్వించడం చాలా కష్టం అండి, and you are an expertise in it.
Yeah,
చెప్పాలి అని అంటే ఒక డాన్స్ సీక్వెన్స్ని కొరియోగ్రాఫ్ చేయడానికి ఇష్టపడతారా? ఒక ఫైట్ సీక్వెన్స్ని యాక్షన్ డైరెక్ట్ చేయడానికి ఇష్టపడతారా?
డాన్స్ సీక్వెన్స్ని కొరియోగ్రాఫ్ చేయడానికి ఇష్టపడతా.
Dance sequence and choreograph.
అదే డాన్స్ సీక్వెన్స్ని కొరియోగ్రాఫ్ చేయడానికి ఇష్టపడతా.
మీరు రీసెంట్గా ఒక డాన్స్ చేశారు బ్లాక్ బ్లేజర్ వేసుకొని. సోషల్ మీడియాలో కింద కామెంట్స్ మీరు చూసారో చూడలేదో, hero material, hero material, hero material.
ఈ మధ్య చాలామంది అంటున్నారు అలా సోషల్ మీడియాలో బాగానే అంటున్నారు, కానీ బట్ ఇప్పట్లో మనకు ఆలోచన లేదు. But ఆ వైబ్ ఎంజాయ్ చేస్తున్నాగా ఆఫ్లైన్లో.
But have you ever tried? Exactly.
ఇప్పుడు సో టీవీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరదాగా డ్యాన్సులు చేస్తూ I'm capturing my age, I'm capturing my look in the library పెట్టుకుంటున్నానుగా. So ఒక 10 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే సో వేసుకోవాల్సిన సూట్లు, వేసుకోవాల్సిన హెయిర్ స్టైల్స్ అన్నీ క్యాప్చర్ చేసి యూట్యూబ్లో పడేస్తున్నా. ఇంకా నేను హీరోగా చేయాల్సిన పనేముంది?
అసలు ఇక రిగ్రెట్స్ లేకుండా living every moment, cherishing every minute.
లేదు కదా. అందుకే yeah every moment. So ఆ ఫీలింగ్ కూడా లేకుండా నాకు నేను ఇలా కనిపించామరా మనం బాగానే ఉన్నాం కదా అనిపించుకోవడానికి అన్ని వేషాలు వేసేసాం, ఇంకేంటి.
అట్లా కాదు, జెన్యున్గానే జనాలు నిజంగా అంటున్నారు hero material, hero material అని.
so అంటే it's not my cup of tea. And
Because you also dance so good అండి మీరు.
అదే అంటే దానికి హీరో అవ్వాల్సిన పనేం లేదు. సో ఏదైనా మంచి ఫ్యూచర్లో ఆఫ్టర్ 6-7 ఇయర్స్ ఏదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్కి యాక్టర్గా చేయాలని ఉంది నాకు. హీరో అనేది it's like big యాక్టింగ్ చేస్తాను చాలాసార్లు చెప్పాను.
so చేస్తారన్నమాట అయితే. చేస్తా. Wonderful.
I become an actor but not like a hero. Hero and it's like a big responsibility. So చాలామంది ప్రొడ్యూసర్స్ అందరి అంటే ఒక మార్కెట్ని నువ్వు నిలబెట్టాల్సిన బాధ్యత ఉంటుంది హీరో మీద. అంత బాధ్యత నేను పెట్టుకోను. It's like too heavy for me. Actor అనుకోండి, పెయిడ్ హాలిడే, వెళ్ళిపోయి క్యారవాన్లో కూర్చొని సరదాగా ఆ రోజు ఎంజాయ్ చేసి వచ్చేయచ్చు. మన మీద ఏం బరువు బాధ్యతలు ఉండవు కదా, అంతే కదా.
Paid holiday. సో మీ ఫేవరెట్ కో స్టార్ ఎవరు?
నా ఫేవరెట్ కోస్టార్ అంటే నేను యాక్టర్ని అయితే కోస్టార్ అని చెప్పగలను.
నా ఉద్దేశం ఏంటంటే మీరు క్రూ చేసిన, యా,
అంటే పనిచేసిన వాళ్ళల్లో venkatesh గారు యాజ్ ఆఫ్ now.
ఇప్పుడు ఈ సినిమాకి ఇప్పుడు బాలకృష్ణ గారితో పనిచేసేటప్పుడు బాలకృష్ణ గారు.
సచ్ అ డిప్లొమాటిక్ ఆన్సర్ ఇది అసలు.
అంతే మరి అది నేను అలాగే పనిచేస్తాను, టు బీ హానెస్ట్ అలాగే పనిచేస్తాను. నేను పనిచేసేటప్పుడు
బట్ వన్ ఫేవరెట్ అన్నట్టు ఉంటారు కదా, ఆల్ టైమ్ ఫేవరెట్ అన్నట్టు ఉంటారు కదా.
ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే నాకు ప్రతి యాక్టర్తోనూ all best moments I have. Even Raviteja గారితో అలాగే బెస్ట్ మూమెంట్స్, కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి. నేను డిప్లొమాటిక్ అని చెప్పట్లేదు, ఎవ్రీ వన్ ఇప్పటికీ నాతో అంతే ఫ్రెండ్లీ వైబ్లో ఉంటారు. సో ఎవరిని నేను సైడ్ చేయలేను.
Got it.
All stars నాతో పనిచేసిన, ఈవెన్ మహేష్ బాబు గారు స్టిల్ నేను ఆయన ఒక 20-25 మినిట్స్ మాట్లాడుకుంటాం ఫోన్లో, ఎప్పుడు కాల్ చేసినా, ఆయన ఎప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు కాల్ చేసినా అదే వైబ్ ఉంటుంది. సో నేను ఒకరిని, నేను venkatesh గారిని కలిసినప్పుడు అదే, బాలయ్య బాబు గారు ఇప్పుడు ఏదన్నా కూడా ఫోన్లో మాట్లాడుతుంటారు.
సో పాయింట్ ఏంటంటే అల్టిమేట్గా everybody loves you so much.
I have everybody loves you at same amount of love వస్తుంది నాకు. సో నేను అంతే ఇస్తున్నాను, నాకు అంతే వస్తుంది.
ఎంత లక్కీ అండి మీరు అసలు.
కాబట్టి నేను ఎవరిని తక్కువ చేయలేను.
సపోజ్ మీరు ఒక డెజర్టెడ్ ఐలాండ్లో ఉన్నారు, రొమాంటిక్ స్టోరీ రాస్తారా, కామెడీ స్టోరీ రాస్తారా?
డెజర్టెడ్ ఏరియా
డెజర్టెడ్ ఐలాండ్లో ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉన్నారు. You are such a key note on your script.
So కామెడీయే వస్తుంది అక్కడ.
అక్కడ కూడా కామెడీ రాస్తారా?
నా కష్టాలు తలుచుకుంటూ నా మీద నాకు జోకులు వేసుకోవడం తప్ప, నేను బతకాలంటే నాకు నేను ఎనర్జీ ఇచ్చుకోవాలి కదా. సో
అమ్మో, దీంట్లో చాలా డెప్త్ ఉంది అనిపిస్తుంది ఏంటి అనిల్ గారు.
అంతే కదా, అంతే కదా మరి. సో లైఫ్లో ఎప్పుడు మనం స్ట్రగుల్లో ఉన్నప్పుడు just crack joke on yourself అంతే.
మీ మీద మీరు
మనల్ని మనం లైట్ చేసుకుంటేనే మన స్ట్రగుల్ నుంచి బయటకు రాగలం.
అసలు మీరు స్ట్రగుల్లో ఉన్నారా అన్నది ఇక్కడ పాయింట్. ఇప్పుడు అందరికీ వచ్చే పాయింట్ అంటే ఒక డెజర్టెడ్ ఐలాండ్
మీరు అన్న సిచ్యువేషన్లో డెజర్టెడ్ ఐలాండ్ అంటే ఎవరూ లేకపోతే అది బిగ్గెస్ట్ స్ట్రగుల్ కదా. ఒక మనిషి ఒంటరిగా బతకడం అన్నంత స్ట్రగుల్ ప్రపంచంలో ఎవడుకుంటుంది? నువ్వు ఉండు ఒక ఒంటరిగా ఒక 2 రోజులు ఉండు ఎవరు లేకుండా, that's it.
పిచ్చెక్కిపోతుంది డెఫినెట్గా. కానీ కావాలి అని అనుకొని వెళ్ళినప్పుడు I wanted to tell you.
డెజర్టెడ్ ఐలాండ్ కాదు, నువ్వు స్వర్గంలో అయినా పెట్టు, నువ్వు వెళ్ళి హెవెన్లో పెట్టు, ఒక్కడే బతుకు హెవెన్లో 2 రోజులు, బొక్కలో హెవెన్ అని చెప్పి వచ్చేస్తాం అంతే కదా.
Wonderful. So coming back to the movie thing, 10th game changer release అవుతుంది, 12th Daaku Maharaj release అవుతుంది, అండ్ 14th sankrantiki vastunnam release అవుతుంది. టెన్షన్ ఉందా ఈ కాంపిటీషన్లో ఎలా పర్ఫామ్ చేస్తాము అని?
సో టెన్షన్ లేదు.
ఆర్ఎల్స్ జనాలు డబ్బుల్ని దాచుకొని మరీ why they have to see sankrantiki vastunnam.
So already మేము ఆడియన్స్కి ఏం చేస్తున్నాము, ఏం చూపించబోతున్నాం అనేది క్లియర్గా చెప్పేసాం. సో మా ఆడియన్స్ మాకు రావడానికి సిద్ధంగా ఉన్నారనే నమ్మకం ఉంది. సో అలాగే మిగతా సినిమాలకు కూడా their set of audience వాళ్ళకున్న రామ్ చరణ్ గారి గ్లోబల్ స్టార్, ఆయనకున్న ఇమేజ్, ఆయనకున్న stardom, fan following, he have his own strength. అలాగే బాలయ్య బాబు గారు కంప్లీట్ మాస్ యుఫోరియా ఉన్న హీరో. సో ఆయన సెట్ ఆఫ్ ఆడియన్స్ ఆయనకున్నారు. మాదేదో మాది ఒక బుల్లి మార్కెట్, మా గోల్లో మేము ఉన్నాం కాబట్టి సో భయం లేదు. అండ్ సంక్రాంతి నాకు ఇది మూడో సంక్రాంతి. సో ప్రతి సంక్రాంతికి ఒక కాంపిటీషన్ ఉంటుంది. సో నా వరకు నేను సర్వే అవుతూనే వస్తున్నాను. సో 2 సంక్రాంతులు కూడా బీభత్సంగా ఆడినాయి నా 2 సినిమాలు. సో ఈసారి కూడా ఒక సేఫ్ బెట్లోనే ఉన్నానని అనిపిస్తుంది.
తదాస్తు.
ఆ 2 సినిమాలు కూడా అద్భుతంగా ఆడాలి, నా సినిమా కూడా బాగా ఆడాలి.
Super duper power to you.
And very very diplomatic answer, but still everyone wants that, whole industry wants that.
But still you wanted it, everyone wanted it. Absolutely.
Yes.
అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అన్నట్టు.